ఆగస్టు ఇరవై ఆరున శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటకు చెందిన బంగారు వ్యాపారి కామేశ్వర గుప్తా అదృశ్యమై ఆ తర్వాత పెదపాడులో శవమై తేలిన విషయం తెలిసిందే. దొడ్డిదారిని అంటే జీరో ట్యాక్స్ బంగారం వ్యాపారం చేసి కొద్ది కాలంలోనే కోటీశ్వరుడిగా ఎదిగారు. ఈ క్రమంలోనే విశాఖ నుంచి బంగారం కొనుగోలు చేసి వస్తున్న దారిలోనే కారు డ్రైవర్ అత్యాశకు గుప్తా బలయ్యాడు. అలానే నరసన్నపేట గ్రామానికి చెందిన మరో బులియన్ వ్యాపారి ఇటీవల ఒడిశాకు చెందిన వ్యాపారులకు బంగారు ఆభరణాలను విక్రయించారు. దీనికి సంబంధించి ఎటువంటి బిల్లులు లేకపోవడంతో ఒడిశా వ్యాపారులు తమకేమీ బంగారం విక్రయించలేదని బుకాయించారు. దీంతో నరసన్నపేటకు చెందిన వ్యాపారి దాదాపు అరవై లక్షల రూపాయల వరకు పోగొట్టుకున్నాడు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో నరసన్నపేటకు చెందిన ఒక బులియన్ హోల్సేల్ వ్యాపారి బంగారం కొనేందుకు తన కుమారుణ్ణి కారులో విశాఖకు పంపించారు. కారు డ్రైవర్, అతని స్నేహితులు వ్యాపారి కుమారుణ్ణి అడ్డంగా పెట్టుకుని వ్యాపారిని బెదిరించి సుమారు కోటి రూపాయలు చోరీ చేశారు. బయటకొచ్చిన ఇటువంటి సంచలన ఘటనలే కాకుండా బయటకు రాని సంఘటనలు ఎన్నో ఈ అక్రమ వ్యాపారం వెనుకున్నాయి. ఇలా డబ్బు నష్టపోతున్నా, ప్రాణాలు సైతం పోతున్నా ఇక్కడి వ్యాపారుల్లో మార్పు రావడం లేదు. శ్రీకాకుళం జిల్లాలో సుమారు ఆరు వందలకు పైగా హోల్సేల్, రిటైల్ బంగారం వ్యాపారాలుండగా నరసన్నపేట పట్టణంలో దాదాపు వంద వరకు దుకాణాలున్నాయి. వీటిలో ముప్పై దుకాణాలను బడా వ్యాపారులు నిర్వహిస్తున్నారు. వీరిలో కొందరు అడ్డదారిలోనే బంగారం విక్రయాలు సాగిస్తున్నారని సమాచారం. గుప్తా మరణం తర్వాత జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి నరసన్నపేటలో బంగారం వ్యాపారంపై కన్ను వేయాలని ఆదేశాలు జారీ చేసినా దొడ్డిదారి వ్యాపారాలు చాప కింద నీరులా సాగిస్తున్నారని సమాచారం.